Ambati Rambabu మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
నిరూపణ అయిందా? నీ ఆ రాజకీయ ఆరోపణేగా. What is the facts? నువ్వు నిరూపణ అయిన ఆధారాలు చూపించమంటే మాట్లాడితే ఎక్కడ మాట్లాడాడు శర్మ గారు? ఇది చిట్చాట్లో మాట్లాడాడు, ప్రెస్ మీట్లో మాట్లాడలా. ఏమిటి అన్యాయం అంటున్నా? భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని ఇప్పుడు తెలుసుకున్నాడు, అందుకని నోరు మూసుకుంటున్నాడు. చెప్పమంటున్నా నేను. ఏం అన్యాయం అండి ఇది? తినేసి లడ్డూలు ఏదో కలిపారని టెస్టులు ఇన్ని జరిగితే, ఇన్ని గందరగోళాలు జరిగితే, ఇంత సిస్టమేటిక్గా జరిగినటువంటి విషయాలు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇది అటానమస్ బాడీ. దానిలో ఈ మాట చెప్తే ఏం చెప్పాలి నాకు అర్థం కాల. దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది సరైన విధానం కాదు.
సార్, అంటే గతంలో చాలాసార్లు నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు, కానీ ఎప్పుడూ కూడా ఈ కొవ్వులకు సంబంధించి కాబట్టి మిగతా వాటికి సంబంధించిన టెస్టులు ఎప్పుడూ జరగలేదని శ్యామలరావు గారు చెప్తున్నారు.
సరే, నెయ్యి ఇప్పుడు జరగలేదు, రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేశారంటే దానిలో కల్తీ ఉందని, ఏ కల్తీ ఉందో ఎవరో చెప్పలేరు.
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కల్తీ ఉంది అనేటువంటి అంశంతో ఆ నెయ్యిని రిజెక్ట్ చేసిన మాట నిజం. పూర్వం నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా చాలాసార్లు రిజెక్ట్ చేశారు. మేము వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 18 సార్లు రిజెక్ట్ చేశాము. That's all. ఇది ఎక్కదయ్యా స్వామి? పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె అంటే హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఈ 3 ఐటమ్స్ కొత్తగా వచ్చినాయి. నేను అడుగుతా ఉన్నా, శ్యామలరావు గారు the senior IAS officer, మొట్టమొదటి ఏం ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు? వనస్పతి ఆయిల్ కలిసిందనేటువంటిది అనుమానం ఉందని ల్యాబ్ నుంచి వచ్చిందని చెప్పాడు లేదా? మళ్ళీ వాళ్ళు ఎందుకు మార్చుకుంటున్నారు? Why are changing your previous press meet content? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గొడ్డు కొవ్వు ఉందని అడిగితే మనం అంటే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అనేటువంటి భయంతో చేస్తున్న పనే కదా ఇది, కాదా చెప్పమంటున్నా నేను. ఆ రోజు ఎందుకు చెప్పలేదు 23వ తారీఖునే వచ్చినప్పుడు? నేను ఇంకో మాట చెప్తాను, 23వ తారీఖున వస్తే ఇవాళ దాకా ఎందుకు ఆగారు చంద్రబాబు నాయుడు గారు? ఏ శర్మ గారు ఇవాళ దాకా ఎందుకు ఆగారు? 2 నెలలు అవుతుంది వాళ్ళకి. వాళ్ళు ఎన్నో తారీఖు 21 సుమారుగా 2 నెలలు అవుతుంది. సుమారుగా 2 నెలలు 3 రోజులు తక్కువ 18 తారీఖున పెట్టారు. అప్పుడు దాకా నువ్వు ఈ జంతు కొవ్వు కలిసిందని ఎందుకు చెప్పలేదంటున్నా? అంటే ఇది ప్రీ ప్లాన్ చేసుకున్నాడు వరుసనే ప్లాన్ చేసుకుని ఒకటేమో పడవలు దెబ్బ కొట్టాను, ఒకటేమో ఈ సెంటిమెంట్ కొడదాం, ఇంకోటేమో లేడీని తీసుకొచ్చి ఆ లేడీ సెంటిమెంట్ కొడదాం, ఇట్లా కొట్టి కొట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో అదృశ్యం చేయాలనుకుంటున్నారు. మీ వల్ల కాదంటున్నా. దీనివల్లే జగన్మోహన్ రెడ్డి ఇంతై అంతై ఒడుడంతై అన్నట్టుగా పెరుగుతాడు. మీరు చేసే అసత్య ఆరోపణలు, నమ్మశక్యం కాని ఆరోపణలు, దుర్మార్గమైన ఆరోపణలు, కక్షతో కూడిన ఆరోపణలు. నేను ఒకటి చెప్తాను, సామాన్య ప్రజానీకానికి ఎంత తెలివితేటలు ఉంటాయంటే మనం చెప్పేది అబద్ధమో కాదో ఈజీగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అబద్ధమో కాదో బయట చర్చ జరుగుతూ ఉంది.
చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పారే, ప్రకాశం బ్యారేజ్ మీదకి 3 పడవలు పంపించి జగన్మోహన్ రెడ్డి గారు గుద్దేసి పడవల్ని కొట్టేసి ప్రకాశం బ్యారేజ్ని ధ్వంసం చేసేసి అనే దాన్ని కూడా బయట చర్చ జరుగుతుంది. ఏంది అన్యాయం, ఎంత ఘోరంగా చెబుతాడండి చంద్రబాబు నాయుడు అని. నాకు తెలియకూడదు, ఎవడన్నా పడవలు పంపించి కొడతాడండి, ఎవరన్నా దుర్మార్గుడు ఎవరన్నా ఉంటే బాంబులు పెట్టేస్తారు, కానీ పడవలు పెట్టి పంపించారంట.
సార్,
పొరపాటున ఒక మాట, పొరపాటున 11,42,000 క్యూసిక్లు, 43,000 క్యూసిక్లు ఎప్పుడు రానంత వరదొస్తే, ఆ వరదలో బోట్లు తెగిపోయి వస్తే, గొడ్డు బోట్లు అని తెగిపోయి వస్తే, అది ప్రమాదంగా యాక్సిడెంట్గా జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉద్దేశ ప్రయత్నం చేసి దానిలో లబ్ధి పొందాలి అనుకోవడం దుర్మార్గం కాదా? అవునా? చెప్పండి ఏంటి శర్మ గారు?
నాణ్యమైన నెయ్యి కిలో 800 రూపాయలు ఉంటే 360 రూపాయలకే ఎందుకు టెండర్ వేశారని శ్యామలరావు గారు అడుగుతున్నాడు.